హాయ్ ఫ్రెండ్స్, 12 TV ప్రేక్షకులకు స్వాగతం. ఇప్పుడు మనం శ్రీశైలంలోని మల్లికార్జున స్వామి దేవస్థానం వద్దకు వచ్చాము. ఇప్పుడు వెళ్ళేది గుడి ఎంట్రన్స్, మెయిన్ రోడ్. మేము ఇంతకు ముందు వచ్చినప్పుడు ఈ బిల్డింగ్స్ అన్ని అప్పుడంతా కట్టలేదు, ఇప్పుడు కొత్తగా కట్టారు. చాలా ఫాస్ట్ గా డెవలప్ చేస్తున్నారు ఇక్కడ శ్రీశైలం టెంపుల్ని. నైట్ మాకు మామూలు దర్శనం అయిపోయింది. ఇప్పుడు స్పర్శ దర్శనంకి వెళ్తున్నాం. స్పర్శ దర్శనానికి వెళ్ళాలంటే పంచ ఆ టవాల్ ఖచ్చితంగా వేసుకోవాలి, పై షర్ట్ ఉండకూడదు. ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. మీరు స్పర్శ దర్శనానికి వచ్చే పని అయితే ఖచ్చితంగా పంచి ధరించండి. శ్రీ శృంగేరి శంకర మఠం గుడికి పశ్చిమ భాగాన్ని ఉంటుంది. తూర్పు ద్వారం ఎదురుగా గంగాధర మండపం ఉంటుంది. అదిగో చూస్తున్నారు కదా, టెంకాయలు కొడుతున్నారు కదా హారతులు ఇస్తూ, అదే గంగాధర మండపం అంటారు. ఇక్కడ కనిపిస్తున్న పెద్ద షెడ్ లోనే స్వామివారి వెండి రథం ఇక్కడే పెడతారండి. ఈ మధ్య కాలంలో బంగారు రథం చేయించారు వేమిరెడ్డి దంపతులు. ఆ బంగారు రథం ఈ షెడ్ లో పెడతారు. దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది, అంతా బంగారుతోనే ఉంటుంది, సూపర్ గా ఉంది. మీరు దగ్గరికి వెళ్తే కనపడుస్తుంది. సుమారు ఈ బంగారు రథానికి 8 కోట్లు ఖర్చు చేసి స్వామివారికి కానుకగా ఇచ్చారు. మేము శ్రీశైలం 3 డేస్ ట్రిప్ వేసాము. కానీ ట్రెక్కింగ్ వెళ్దాం అనుకున్నా, వాటర్ ఫాల్స్కి వెళ్దాం అనుకున్నా, అది కుదరలేదు. కానీ 2 టైమ్స్ స్పెషల్ దర్శనం అయింది. ఫ్రీ దర్శనం ఒకటి, స్పర్శ దర్శనం ఒకటి. చాలా బాగా అద్భుతంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు చాలా మనసు ప్రశాంతంగా హాయిగా ఉంది. పూర్వం శివాజీ మహారాజు భ్రమరాంబిక దేవిని దర్శించంగా ఆయనకి కత్తి ప్రసాదించిందని పూర్వీకులు చెప్తుంటారు. ఇటువైపు నుంచే వెళ్ళాలి ఇప్పుడు దర్శనానికి. ఇది లడ్డు ప్రసాదం కౌంటర్లో. తర్వాత ఇక్కడ సెల్ ఫోన్లు అవన్నీ బయటే పెట్టుకోవచ్చు, లేదంటే లోపల కూడా పెట్టుకోవచ్చు, కాకపోతే ఎక్కువ కాస్ట్ అవుతుంది. శ్రీశైలంలో స్పర్శ దర్శనం అంటే నేరుగా గర్భగుడిలోకి పంపిస్తారండి. మనం గర్భగుడిలోకి వెళ్ళిన తర్వాత అక్కడ శివలింగాన్ని తాకొచ్చు. చాలా అదృష్టం చేసుకోవాలి. ఖచ్చితంగా కోరికలు మనం అనుకుని ఖచ్చితంగా 2 మాత్రం తీరుతాయండి. మనం శ్రీశైలం మల్లికార్జున స్వామి దగ్గరికి వచ్చిన తర్వాత మనకాడ ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా ఇక్కడ స్వామివారు తొలగిస్తారు. ఓన్లీ మనకి పాజిటివ్గా జరిగేటట్టుగానే ఉంటుంది. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి చాలా అద్భుతంగా బాగుంది, ప్రశాంతంగా ఉంటుంది. ఇదే శ్రీశైలం యొక్క గొప్పతనం. మీరు వచ్చిన తర్వాత రాకముందులోనే ఖచ్చితంగా తేడా ఉంటుంది. Thank you for watching 12 TV. Please subscribe my channel.